పార్టీ విషయంలో, పార్టీలో ఉన్న నేతలు జంపింగ్ల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయారా? తాజాగా ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటలు కానీ, తెలుగుదేశం పార్టీ లేదంటే జనసేన కూడా గేట్లు క్లోజ్ చేసేసామని చెప్పడం కానీ, మొన్న టీడీపీ అధ్యక్షుడు ఆయన కానీ వీళ్ళందరూ అంటే ఇప్పుడు తాజాగా ఆదినారాయణ రెడ్డి గారు కొంతమంది ఎంపీలు టచ్లో ఉన్నారు, బీజేపీలోకి రావాలనుకుంటున్నారు, కానీ బీజేపీ తీసుకునే ఉద్దేశంలో లేదు అని చెప్పడం ఒక రకంగా అది జంపింగ్లకి కాస్తంత ఇబ్బంది అయినా వెళ్ళాలి అనుకునే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం అది ఒక శ్రీరామ రక్ష అవుతుందా? నిజంగా ఉన్న నేతలను కాపాడుకునే పరిస్థితి వైసీపీ ముందు, జగన్మోహన్ రెడ్డి గారి ముందు వచ్చిందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, వీళ్ళు వెళ్తున్నారా, టచ్లో ఉన్నారా, వెళ్దాం అనుకుంటున్నారా? ఉన్నదే నలుగురు ఎంపీలు, అది క్లారిటీ లేదు. కాకపోతే వీళ్ళు చెప్పేది అయితే మాతో టచ్లో ఉన్నారు, వస్తానంటున్నారు, బీజేపీ అయితే ఎట్టి పరిస్థితిలో తీసుకోదని ఆదినారాయణ రెడ్డి గారు చెప్పిన, టీడీపీ మేము గేట్లు క్లోజ్ చేసేసామని చెప్పిన ఆ పరిస్థితి నిజంగా ఉందా? అలా తీసుకోకపోవడం ఒక రకంగా అదే సేఫ్ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకోవాలా?
అదో మైండ్ గేమ్, అంతకు మించేం లేదు. వాళ్ళు వస్తానంటే ఎందుకు తీసుకోదు బీజేపీ?
అవునా?
ఇంతకుముందు నలుగురు ఎంపీలు వస్తే తీసుకోనందే ఏంది? రాజ్యసభ సభ్యులు తెలుగుదేశం నుంచి వెళ్తే తీసుకోనంటదా? ఇప్పుడు రాజ్యసభ సభ్యులు వస్తానంటే వైసీపీ నుంచి మాకు వద్దని చెప్పుద్దే ఏంది? ఎవరు వస్తారు? వైవి సుబ్బారెడ్డి వెళ్తాడా?
మిథున్ రెడ్డి వెళ్తాడా?
మిథున్ రెడ్డి వెళ్తాడా?
అవినాష్ రెడ్డి వెళ్తాడా? గురుమూర్తి వెళ్తాడా? ఉన్నది వాళ్ళే కదా.
అది కాబట్టి అది ఏంటంటే ఒక మైండ్ గేమ్. వాళ్ళు వస్తున్నారు, మాతో టచ్లో ఉన్నారు. మిథున్ రెడ్డి నేను చెప్పాడు, ఆయన భారతీయ జనతా పార్టీతో టచ్లోనే ఉంటాడు.
అవును.
భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఇదివరకటి సిచ్యువేషన్లో లేదు, అందరితో కలుపుకోవాలని అనుకుంటుంది. ఇంకోటి ఓ వ్యవస్థను జడగొట్టుకునే ఉద్దేశం లేదు వాళ్ళకి. ఇక్కడ ఇప్పుడు తెలుగుదేశాన్ని ఏం చేయలేదు వాళ్ళు, కాబట్టి ఇప్పుడు తెలుగుదేశంతో ఉపయోగపడింది. వైసీపీని ఏం చేయరు, ఎందుకంటే రేపు మళ్ళీ వైసీపీతో అవసరం ఉండొచ్చు. ఈ ఎన్నికల్లో తెలుగుదేశంతో ఉపయోగపడింది.
అంటే కానీ ఇక్కడ ఎమ్మెల్యేల విషయం కాసేపు పక్కన పెడితే ఎంపీలు మాత్రం అధికారం కోల్పోయి వాళ్ళు గెలిస్తే వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాల దృష్ట్యా సస్టైన్ అవ్వలేరు. ఖచ్చితంగా కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీతో కలుపుగోలుగా ఉంటారు. ఇంతకుముందు గల్లా జయదేవ్ అయినా లేదంటే కేశినేని నాని అయినా వీళ్ళందరూ చేసిన పని అదే. ఇప్పుడు మిథున్ రెడ్డి లేదంటే ఈయన అవినాష్ రెడ్డి వీళ్ళందరూ jagan బంధువులే, దగ్గర వాళ్ళే అయినా సరే వాళ్ళు అటువైపు చూస్తున్నారు, వాళ్ళ వరకు ఆలోచించి అనేది.
అసలు మీరు ఆలోచించండి, ఈ నలుగురిలో గురుమూర్తికి ఏ వ్యాపారాలు లేవు, అరకమ్మాయికి ఏ వ్యాపారాలు లేవు, మిథున్ రెడ్డికి వీళ్ళకి లోకల్గా ఉన్న గనుల వ్యాపారాలు, వీళ్ళకి కేంద్రంతో ఏం సంబంధం?
పోనీ ఆయన వదిలేయండి, వాళ్ళిద్దరే వీళ్ళిద్దరే ఇంకా.
ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇప్పుడు ఇదివరకు ఏంటంటే ఇప్పుడు టీడీపీకి హయాంలో గల్లా జయదేవ్ వీళ్ళు ఉన్నారనుకోండి, ఆయన అమరాంది సంబంధించినటువంటి ఇదే వాళ్ళకి సంబంధించినటువంటి బ్యాటరీస్ అయ్యి అమర్రాజు అవి చాలా దేశాలకి అవన్నీ కూడా ఎక్స్పోర్ట్ ఉంటాయి, ఇతర రాష్ట్రాలకు కూడా వ్యాపారం ఉంటుంది.
అవునవును. అది పెద్ద కంపెనీ.
కాబట్టి కేంద్రంతో సంబంధాలు అవసరం.
అదే అవును.
వీళ్ళకేం అవసరం jagan తో తప్పించి వీళ్ళకి? అయితే గీతే చంద్రబాబుతో అవసరం ఉండాలి. చంద్రబాబు దగ్గరికి రాని వీళ్ళు వెళ్ళరు, వీళ్ళ యాటిట్యూడ్ ప్రకారం వెళ్ళరు.
అవును.
పెద్దిరెడ్డి అక్కడ ఆ టైప్ వెళ్ళే క్యారెక్టర్ కాదు, మిథున్ రెడ్డి వెళ్ళే క్యారెక్టర్ కాదు.
అదే అది కాదు.
ఇంకోటి, వాళ్ళకి కష్టం నష్టం చూసిన వాళ్ళే, ఓడిన కాంగ్రెస్లోనూ ఉన్నోళ్లే, గెలిచిన వైసీపీలోనూ ఉన్నోళ్లే.
హ్మ్. హ్మ్. అంటే వ్యక్తిగత భయం కూడా ఏముండదా?
వాళ్ళకి ఆ భయం అయితే లేదు నాకు తెలిసి.
హ్మ్.
అవినాష్ రెడ్డి వీళ్ళు వ్యక్తిగతంగా భయపడే అంత పిరికోళ్ళు అయితే కాదు.
కేసులు, పాత కేసులు.
మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి వీళ్ళు కేసులు వీటి గురించి అసలు పెద్దగా భయపడరు. వాళ్ళకి ఇవన్నీ తెలిసినటువంటి కేసులు ఎట్లా ఉంటాయని.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అట్లాంటి వ్యక్తిగతంగా వాళ్ళని భయపెట్టడం అసాధ్యం, భయపెట్టి తీసుకోవడం అసాధ్యం వాళ్ళకి సంబంధించి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ మ్యాక్సిమం వాళ్ళకు ఉంటే ఆ వ్యాపారాలు ఎట్లాగ ఇప్పుడు మూసుకోవడమే. ఈ 5 ఏళ్ళు వైసీపీ వాడు ఎవడో వ్యాపారం చేయలేడు, చేయనియ్యరు.
అదేలే. అవును. అదేలే. హ్మ్. హ్మ్.
వాళ్ళది ఏం చేస్తే దాన్ని ఏదో ఒక విధంగా ముందు పత్రికల్లో దాని మీద నెగిటివ్ వార్తలు రాస్తారు, ఆ తర్వాత మూసేపిస్తారు. ఇది జరుగుతుంది, సహజంగా జరిగే ప్రక్రియ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సహజం అంటే అది మంచిదా కాదా, ఎతికలా అనెతికలుగా అని చర్చ అంటలే అంతే.
అదేలే. హ్మ్. ఇంకా ఇక్కడ ఇక్కడ ఎథిక్స్ మాట్లాడుకోకూడదు. అదే. హ్మ్.
కాబట్టి అది నడుస్తుంది.
అవును.
అందుకని వాళ్ళ వ్యాపారాలు చేయరు.
హ్మ్.
ఇంకోటి, అవినాష్ రెడ్డికి పెద్ద వ్యాపారాలు ఉన్నట్టు కూడా ఏం లేవు.
హుహు.
అయితే గీతే ఈ కాంట్రాక్ట్లు ఇవి చేసుకోవడమే కదా.
అయితే అవును.
వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసుకుని ఉంటారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎట్టిస్తారు కాంట్రాక్ట్లు.
హ్మ్. అవును.
ఇంకో రకంగా రేపొద్దున మద్యము ఇవి వచ్చినాయి అనుకోండి బిజినెస్, వాళ్ళు కాకపోతే వాళ్ళ మనుషుల చేత పెట్టిస్తారు బిజినెస్, ఏముంది, డబ్బులు పెట్టుబడి పెట్టి చేపిస్తారు, పోయేదే ఉంది వాళ్ళకి.
హ్మ్. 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 అవును. హ్మ్. ఒక రకంగా కడపలో కూడా కాంట్రాక్టర్లు ఇవన్నీ ఆయన పులివెందులో 3 రోజులు ఉన్నప్పుడు కూడా చాలా మందొచ్చి మాకు బిల్లులు రాలేదు, చాలా ఇబ్బందులు పడ్డాం ఇయన్నీ అడిగారంట. అంటే ఈ పేపర్లు రాయడం అది ఎంతవరకు వాస్తవం తెలీదు. అలా ఇబ్బంది పెట్టడం వల్ల కూడా ఇప్పుడు ఆ సిట్యుయేషన్ ఏమన్నా వస్తుందా? మేము ఇంకా పార్టీలో సస్టైన్ అవ్వలేం, మారిపోవాలని ఆలోచన ఏమైనా చేస్తారా?
ఇప్పుడు చంద్రబాబు గారు దిగిపోయిన తర్వాత వాళ్ళందరికీ ఏమైనాయి బిల్లులు? మరి వాళ్ళు ఎవరు అడగలేదు ఆ రోజున.
హ్మ్. హ్మ్.
అప్పుడు గొడవ అదే కదా, బిల్లులు పెండింగ్లో పెట్టిపోయారు అన్నటువంటిది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు సేమే.
అవును.
అప్పుడు మరి వాళ్ళందరూ ఎగబడి ఇటు వచ్చేసారా బేసిక్గా?
హ్మ్. అవును.
ఇప్పుడు వెళ్ళిపోవడానికి బిల్లుల పరంగా అవసరమైన వాళ్ళు వస్తే తీసుకుంటుందా తెలుగుదేశం?
హ్మ్. హ్మ్.
అంటే వాడి అవసరం కోసం వాడు వస్తున్నప్పుడు తీసుకుంటుందా? అందుకే కదా తలుపులు క్లోజ్ అని చెప్పింది.
అవును. హ్మ్. అవును.
ఇంకెందుకు, ఇంకేముంటుంది అక్కడ?
హ్మ్.
వాళ్ళు ఈలోపు కొన్ని రోజులు తిట్టుకుంటారు. ఇప్పుడు ఇదివరకు చంద్రబాబు గారిని తిట్టుకున్నాక ఇప్పుడు మళ్ళీ వాళ్ళందరూ పనిచేశారు కదా, మళ్ళీ ఇప్పుడు బిల్లులు ఇస్తుంది కదా తెలుగుదేశం, వాళ్ళ పాత బిల్లులన్నీ.
హ్మ్. హ్మ్. అప్పుడోళ్ళు ఇప్పుడు వస్తది.
అంతే, మళ్ళీ రేపు అంతే వైసీపీది.
2014లో చేసిన కాంట్రాక్టర్లు. హ్మ్.
బేసిక్గా అట్లాంటి ఇప్పుడు తెలుగుదేశం కనుక బలహీనంగా ఉంటే కూటమి, అప్పుడు మీరు చెప్పినట్టు జరిగాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కూటమి బలహీనంగా ఉంటే ఆ యొక్క వాళ్ళందరినీ పిలుచుకోవడం, వాళ్ళకి ఇట్లాంటివి ఏమైనా అకామిడేట్ చేయడం.
అవును. హ్మ్. అంటే ఈళ్ళకి ఒక 50, 60 సీట్లొచ్చుంటే హ్మ్.
ఇంకొకటి ఇప్పుడు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు వాటిట్లో ఒకవేళ వాళ్ళని తీసుకున్నా ఎలక్షన్ దగ్గరకు వచ్చేసి ఉన్నాయి కదా, 26లో జరుగుతాయి ఎలక్షన్ మళ్ళీ, అంతే కదా.
అవును. హ్మ్.
అప్పుడు కరోనా అయిపోయిన తర్వాత కదా జరిగిన ఎలక్షన్స్, 26లో జరుగుతాయి ఎలక్షన్స్.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ఏడాది కోసం అని చెప్పేసి ఏడాదిన్నర కోసం అని చెప్పి ఏం సాధించాలి ఇప్పుడు వాళ్ళని?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అందుకనినే ఒక రకంగా జగన్కి అది ఫెచ్చింగ్.
హ్మ్.
అవును.
వీళ్ళని తీసుకుని ఏం చేయలేరు. ఇప్పటికీ 164 మంది ఉన్నాక ఇంకేం అకామిడేట్ చేయాలి? వీళ్ళని తీసుకొచ్చి ఏం పెట్టుకోవాలి, ఏం చేసుకోవాలి?
హ్మ్. అవును. కానీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు కూడా వైసీపీలో ఎమడలేని పరిస్థితి ఏమన్నా వస్తదా? అది క్రియేట్ అవుతదా? క్రియేట్ చేస్తారా?
ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేకి ఏ పని జరగదండి.
మెయిన్ అదే. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళకి జరిగిందా వైసీపీ హయాంలో?
హ్మ్. హ్మ్.
తెలిసిందే కదా.
అవును. హ్మ్.
బీఆర్ఎస్ వాళ్ళ టైంలో కాంగ్రెస్ వాళ్ళకి ఏమైనా జరిగిందా? బీజేపీ వాళ్ళకి ఏమైనా జరిగిందా?
హ్మ్.
ఏమి ఉండదు.
హ్మ్.
మన ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారు ఊహించని పరిణామాలు ఇప్పుడు జరుగుతున్నాయి.
హ్మ్.
ఆయన చక్కగా రాసుకొచ్చారు.
హ్మ్.
ఒక దాన్ని ఏమంటారు, ఒక్కొక్క వ్యవస్థకి మధ్యన సున్నితమైన గీత గీశారు.
హ్మ్.
ఆ గీతని వీళ్ళు చెరిపేస్తున్నారు. అందరూ అంబేద్కర్ గారిని అభిమానిస్తున్నారు కానీ ఆ గీతను చెరిపేస్తున్నారు.
హ్మ్.
ఎట్లాగా? రాజ్యాంగంలో పొందుపరచబడింది ఎవరు గెలిచినా కూడా గెలిచిన ప్రజాప్రతినిధిని చూడమన్నారు, పార్టీని చూడమల్లా.
హ్మ్. అదే. హ్మ్.
కానీ మన తెలుగు రాష్ట్రాల్లో అట్లాగే ఉంది, జాతీయ స్థాయిలో అట్లా లేదు.
హ్మ్.
ఎంపీల విషయంలో ఆ ప్రాబ్లం లేదు జాతీయ స్థాయిలో.
అవును.
కానీ ఎమ్మెల్యేల విషయంలో అయ్యే నడుస్తున్నాయి తెలుగు రాష్ట్రాల్లో.
హ్మ్.
ఏంటి అంటే ఓడిపోయినటువంటి వాడే ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే.
హ్మ్.
అధికార పక్షంలో ఉన్నోడు ఎవడైతే ఓడిపోయినాడు ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే.
అవును. హ్మ్.
వాళ్ళు చెప్పినట్టే నడుచుకుంటుంది అధికార యంత్రాంగం అంతా.
హుహు. హ్మ్.
ఇంకెక్కడ డెమోక్రసీ మనకి?
అదే కదా! హ్మ్.
కాబట్టి ఇప్పుడు వాళ్ళకి 5 ఏళ్ళు వాళ్ళు ఏ పని చేయలేరు.
చేయలేరు. హ్మ్.
ఇప్పుడు ఇంతకుముందు ఏం జరిగింది?
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గద్దె రామ్మోహన్ నియోజకవర్గంలో దేవినేని అవినాష్ చెప్పిన మాట విన్నారు కదా అధికారులు.
తూర్పు. హ్మ్. అంటే వీళ్ళ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి.
గద్దె రామ్మోహన్ మాట ఎక్కడైనా అదే అంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు జనసేన బీజేపీ కూటమి చెప్పిన మాట వింటారు, వీళ్ళ మాట వినరు అధికారులు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళకి ఏ పని జరగదు.
అవును.
అది తర్వాత మళ్ళీ జనం దాన్ని బేస్ చేసుకుని వీళ్ళు ఏ పని చేయలేదు కాబట్టి అని ఓటేయరా, అట్టయితే మరి తెలుగుదేశం అధికారంలోకి ఎట్ట వస్తుంది?
హ్మ్. ఒక పక్క తీసుకోము, గేట్లు క్లోజ్ చేసాం అని చెబుతూనే బెదిరింపులు, దాడులు, లేదంటే ఈ పార్టీ ఆఫీసుల మీద అక్రమ నిర్మాణాలు చెప్పడం, ఇవన్నీ కూడా బెదిరించే ప్రయత్నం, బెదిరించే రాజకీయం అని ఎందుకు అనుకోకూడదు?
ఇందులో 3 రకాలు ఉంది. ఒకటి, స్థానికంగా ఉన్నటువంటి అధికార పక్షంలో ఇప్పుడున్న నాయకులకి అవతల ఉన్నటువంటి వాడికి వ్యక్తిగత వైషమ్యాలు ఏయో ఉంటాయి, లేదా వ్యాపారపు వివాదాలు ఏయో ఉంటాయి.
హ్మ్. అవును. అవును.
అప్పట్లో ఇతని వల్ల కాల
హ్మ్.
అసూయ ద్వేషం లేదా వీళ్ళ హక్కు అయి ఉండొచ్చు.
హ్మ్.
అప్పుడు అవతలోడు ఆధిపత్యంలో ఉండి వీళ్ళ హక్కుని కాలు రాసి అవతల లాగేసుకుని ఉంటాడు. ఇప్పుడు వీళ్ళు వెళ్ళి దాడి చేస్తారు.
హ్మ్.
లేదు అవతలోడు బాగుపడ్డాడు, కడుపు అంటుంటుంది.
హ్మ్.
అది వ్యక్తిగత ఫీలింగులు. ఆడా పార్టీలో ఉన్నాడు, ఈడీ పార్టీలో ఉన్నాడు.
అవును.
ఇప్పుడు ఇద్దరు కలిసి అక్కడ.
హ్మ్.
ఇది పార్టీకి సంబంధం ఉండదు నాకు తెలిసి.
అవునా? హుహు. హ్మ్.
ఇందులో పార్టీ నువ్వు వెళ్ళి కొట్టిరా, ఆని కొట్టిరా, వీడిని కొట్టిరా అని చెప్పదు.
వీళ్ళ వ్యక్తిగత భావోద్వేగాలే.
వ్యక్తిగత భావోద్వేగాలు అది.
హ్మ్.
రెండవది ఏంటంటే గతంలో ఈ కార్యక్రమాల సందర్భంగానూ అహంకారం ప్రదర్శించుంటారు వాళ్ళని, ఇబ్బంది పెట్టడము, తిట్టడము, లేదా పోలీసుల చేత కేసులు పెట్టించడము అధికారంలో ఉన్నప్పుడు.
హ్మ్. అధికారంలో ఉన్నప్పుడా? హ్మ్.
వాళ్ళ మీద ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చినప్పుడు కక్ష తీర్చుకుంటామంటారు,
హ్మ్. ఇంకా పైనోళ్ళు ఏమనరు.
పైన వాళ్ళు ఏమనరు.
హ్మ్.
ఇది వ్యక్తిగతమే, అక్కడ ఉన్నటువంటి ఆధిపత్య పోరాటం.
అదే. అవును. హ్మ్.
ఇది రెండవది ఉంటుంది.
హ్మ్.
మూడవది వచ్చేటప్పటికి నోటి దూల.
దుర్భాషలాడటం, వ్యక్తిగతంగా హింసించడం, అవమానించడం, సోషల్ మీడియా పోస్టులు, అట్లాంటి వాటి మీద యాక్షన్కి వెళ్తున్నారు.
హ్మ్. సోషల్ మీడియా పోస్ట్‌లు. హ్మ్. అదే. అవును.
అది ప్రతీకారం తెచ్చుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది జరుగుతున్నాయి.
హ్మ్.
ఇది మూడో కోణం.
హ్మ్.
ఇవి కాకుండా జరుగుతున్నాయని నేను అనుకోవట్లా.
ఆ!
ఇప్పుడు ఆ సంఘటనలు చూస్తుంటే ఇప్పుడు ఇదివరకు పవర్లోనూ నా కొడకలారా మీరు అట్లా అయిపోద్ది, మీ బతుకు అవ్వదు, అట్లా ఇట్లా ఏమైనా మాట్లాడి ఉండాలి వీళ్ళు.
మెయిన్ ఇవే. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అట్లా జరుగుతూ ఉండాలి. ఇది రైట్ అని నేను చెప్పను.
హ్మ్. అదే. అవును.
జరుగుతున్నది అధినాయకత్వం చేయిస్తున్నదని నేను అనుకోవట్లా.
హ్మ్.
చూసి చూడనట్టు వదులుతుంది అది,
అది చూసే ప్రోత్సహిస్తుంది అనే భావన కలుగుతోంది.
అంతే సహజం కదా. అంటే నువ్వు కింద కార్యకర్త చేసిన తప్పు నాయకుడికే వెళ్తుంది.
కలుగుతోంది. హ్మ్. హ్మ్.
వీళ్ళేం పార్టీ అధ్యక్షులు కాదు కదా.
హ్మ్. హ్మ్.
వైసీపీ మీద దౌర్జన్యాలు తెలుగుదేశం చేస్తుందని వెళ్తుంది, కూటమి మౌనంగా ఉందని వెళ్తుంది, అది ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
ఇదివరకు ఆ కారణంగానే వైసీపీ గద్దె దిగింది.
హ్మ్.
ఇప్పుడు అది తప్పని చెప్పి ప్రజలు ఇటు ఓటేశారు.
హ్మ్.
మళ్ళీ వీళ్ళు ఆ తప్పును చేస్తున్నప్పుడు ఆ పట్ల చెప్తున్నారు స్టేట్మెంట్లు.
అవును. హ్మ్.
చంద్రబాబు గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, లోకేష్ గారు చెప్పారు, బీజేపీ చెప్పింది, ఎలాంటి ప్రతీకారాలు.
హ్మ్. హ్మ్.
కానీ గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్నాయి
హ్మ్.
అంటే
దాని ప్రతీకారం అనకుండా ఉండలేము ఒక రకంగా.
అంతే కదా, అది ప్రతీకార దాడులే ఖచ్చితంగా.
హ్మ్. అదే. హ్మ్.
ఈ మూడు కోణాల్లో జరుగుతున్నాయి.
హ్మ్.
దీన్ని ఆపకపోతే, దీన్ని ఆపాలంటే ఎవరు చేయాలా?
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ని కరెక్ట్గా చెప్పాలా?
హ్మ్.
ఎవడన్నా దాడి చేస్తే కేసు పెట్టు, ఏ పార్టీ వాడైనా కేసు పెట్టు, అరెస్ట్ చేయి, జైల్లో పెట్టు అని చెప్పు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చెప్పకపోవడం ప్రభుత్వం తప్పు, అలా ఆచరణలోకి రాకపోవడం ప్రభుత్వం తప్పు.
అవును. హ్మ్. హ్మ్.
అది ప్రభుత్వ వైఫల్యం.
హ్మ్. అవును.
అది ఇప్పుడు ఆలోచించుకోవాల్సి.
2024లో గెలిచిన తర్వాత బాబు గారు ఇదొక కొత్త రాజకీయ పందా అని అనుకోవాలి. ఇంతకుముందు గతంలో చూసుకుంటే ఓడిపోయిన వాళ్ళు గెలిచిన పార్టీలోకి వెళ్ళడం, ఇప్పుడు ఈ కర్నూలులో కానీ భూమా అఖిలప్రియ వీళ్ళందరూ అటు ఇటు పార్టీలు మారిన వాళ్ళే వీళ్ళందరూ. కానీ ఇప్పుడు మేము తీసుకోమని చెప్పడం, అదే పార్టీలో ఉంచి వాళ్ళనే టార్గెట్ చేసే కొత్త పందా రాజకీయమా?
అంటే వాళ్ళకి అవకాశం లేదు కాబట్టి తీసుకోవట్లేదు. అవసరమైతే తీసుకుని ఉండేవాళ్ళు. క్రిందటిసారి తక్కువ మెజారిటీ వచ్చింది కాబట్టి 102 వచ్చింది కాబట్టి తీసుకున్నారు 23 మంది.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఈసారి 164 వచ్చాక ఉన్నోళ్ళకే అకామిడేట్ చేయలేకపోతుంటే ఇంకా కొత్తగా ఏం తీసుకుంటారు?
హ్మ్. అంటే తీసుకొని ఉంచుకోవచ్చు, పదవులు ఇవ్వాలని రూలే ఉంది. వీళ్ళకి ఏదో మేము అధికార పార్టీలో ఉన్నామా లేదని చెప్పుకోవడానికి, లోకల్గా వాళ్ళ వ్యాపారాలు కొనసాగించుకోవడానికి అధికార పార్టీలు ఉంటే కలిసి వస్తుంది అనేదే కదా.
ఏం చేసుకోవాలి? అప్పుడు బూతులు తిట్టరా ఏంటి లోకల్గా ఉన్నటువంటి నాయకులు?
అందుకే కదా పార్టీలు మారేది.
అది కాదు, లోకల్గా ఉన్న నాయకులు ఎందుకు ఊరుకుంటారంటున్నా.
హ్మ్.
నీ దగ్గర ఇంత ముందు బలం లేదు కాబట్టి తీసుకున్నావు కాబట్టి సర్దుకున్నారు 23 మందిని తీసుకున్నప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ ఆల్రెడీ నువ్వు బలంగా ఉండి ఇంకెందుకు నీకు?
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు 31 చోట్ల ఏమో వీళ్ళు సీట్లు ఇవ్వలా, జనసేన బీజేపీలకి ఇచ్చారు.
హ్మ్. అవును. పొత్తు వల్ల. హ్మ్.
ఒక 19 అదే 11 వీళ్ళు, అంటే 31 + 1 32 42.
హ్మ్. హ్మ్.
ఈ 42 స్థానాల్లో వీళ్ళోళ్ళకే ఇప్పుడు అకామిడేట్ చేసుకోవాలి,
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళోళ్ళకే అకామిడేట్ చేసుకోవాలి.
అవును.
మళ్ళీ వాళ్ళని తెచ్చుకుని ఏం చేసుకోవాలి? ఇక్కడ పార్టీ నమ్ముకుని ఉన్న వాళ్ళు వదిలేసి గెలిచినప్పుడు అన్న ఇవ్వకపోతే రేపొద్దున పార్టీ ఎందుకు నమ్ముకుంటారు?
అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి ఎట్టా దెబ్బ కొట్టింది? వెంకట్రావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న క్యాండిడేటే కదా,
యార్లగడ్డ వెంకట్రావు.
హ్మ్.
వంశీ తీసుకుని అతని పక్కన పెడితే ఏమైంది?
హ్మ్. అవును. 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 హ్మ్. ఆయన పక్కన పెట్టారు జనాలు.
రివర్స్ అవ్వాలా?
హ్మ్. అదే ఇటొచ్చాడు.
అట్లాగా ఉంటాయి వ్యవహారం.
అవును. హ్మ్.
ఇప్పుడు కోటంరెడ్డిని ప్లేస్లో అట్లాంటి తేడా ఉంటాయి అన్నమాట.
అవును. నెల్లూరు. అవును. అవును. చిన్న చిన్నయి. కానీ ఒక రకంగా అంటే jagan గారు పాజిటివ్‌గా ఆలోచించుకుంటే ఈ నిర్ణయాలన్నీ పార్టీకి, వాళ్ళ పార్టీలో ఉన్న నాయకుల్ని తన వైపు ఉంచుకోవడానికి సేఫ్ జోన్‌లో ఉన్నారనుకోవచ్చా?
బేసిక్గా jagan అవన్నీ ఆలోచించే తత్వం కాదు నాకు తెలిసి.
హ్మ్. హ్మ్.
నాయకులు కాపాడుకుందాం, ఆపుకుందాం, బతిన్లాడదాం, అది ఎప్పుడైనా జరిగిందా?
హ్మ్. అసలనుకోరా? పోయేవాళ్ళు పోతారు. అదేలే. హ్మ్.
23 మంది వెళ్ళినప్పుడు అంతే, రఘురామకృష్ణరాజు వెళ్ళినప్పుడు అంతే, మాగుంట వెళ్ళినప్పుడు అంతే, కేతిరే ఆయన పేరేంటి వేమిరెడ్డి వెళ్ళినప్పుడు అంతే,
హ్మ్. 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 హ్మ్.
కోటంరెడ్డి వెళ్ళినప్పుడు అంతే.
కానీ అప్పటికిప్పటికి సిట్యుయేషన్ మారిపోయింది కదా! కంప్లీట్‌గా.
అంతకుముందు ప్రతిపక్షం ఉన్నప్పుడు కూడా అట్లా బతిన్లాడలేదు కదా.
అంటే ప్రతిపక్షం అప్పుడు కొంచెం స్ట్రాంగ్ ప్రతిపక్షం కదా! 67 సీట్లతో ప్రతిపక్షానికి 11 సీట్లకి తేడా లేదా?
అంతకుముందు ఒక్కడున్న రోజున ఏమైనా చేశాడా? పోనీ బతిన్లాడేవాడు తీసుకెళ్ళాడా కాంగ్రెస్ నుంచి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు వాళ్ళంతటా వాళ్ళు వచ్చిన వాళ్ళే కదా.
హ్మ్. అదే. హ్మ్.
అతను అదొక మెంటాలిటీ, నేను అన్నదాని నుంచి ఆలోచించే మనస్తత్వం, నన్ను నమ్మి వచ్చిన వాళ్ళని చూసుకుంటాననే రకం, నన్ను నమ్మని వాళ్ళని వాళ్ళు ఇష్టం అనుకునే రకం, వాళ్ళని ఏదో బెదిరించి తీసుకుందాం లేకపోతే బతిన్లాడి ఆపుకుందాం అనే మెంటాలిటీ కాదు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అదే నేను అనుకోను.
ఒక రకంగా ఫైనల్‌గా టార్గెట్ రాజకీయం అంటే ఎవరవునన్నా కాదని నడుస్తుంది ప్రతిగా. ఇది ఎన్నాళ్ళు? 5 ఏళ్ళు ఇలాగే ఉంటదని అనుకోవాలా? లేదంటే ముందు ఒక బెదిరింపు తాటాకు చప్పుల్లాగా ఉండి తర్వాత ఆగిపోతాయా?
అట్లాగేమి ఉండదండి. ఒక్కసారి మనం దాన్ని రాజేశాక నిప్పు, ఇది రావణ కాష్టమే.
హ్మ్. అంతే. హ్మ్.
ఎందుకంటే మనల్ని ఏం చెయ్యరు, చూస్తా ఊరుకుంటారు, పోలీసులు కూడా ఏం మాట్లాడరు అనుకున్నాక ఎవడాగుతాడు?
హ్మ్. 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 అంటే జరగాల్సిన పతనం జరిగిపోయింది కదా! ఇంతకు మించిన ఇంక నాశనం ఏముంటదని?
అట్లా కాదు కదా. ఇప్పుడు ప్రతిదీ ఇప్పుడు వాళ్ళు ఏదన్నా ఒక ఎవడు ఇంకా రేపు పొద్దున బతకూడదు, అవతలోడు అనేవాడు మళ్ళీ జెండా పట్టుకోవడానికి భయపడాలి అనేది వీళ్ళ ఉద్దేశం.
హ్మ్. జీరో అయిపోవాలి కంప్లీట్‌గా. హ్మ్.
పెద్దిరెడ్డి తన నియోజకవర్గంలో గతంలో చేసిన తత్వాన్ని స్టేట్ మొత్తం చేయాలనుకుంటున్నారు.
హుహు. హ్మ్.
అది సక్సెస్ అవుతుందా లేదా అనేది కాలం డిసైడ్ చేయాలి.
హ్మ్. పెద్ద స్కెచ్. రైట్, చూద్దాం. మొత్తానికి ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి శ్రీరామ రక్ష అనుకోవాలా ఈ నిర్ణయాలు. రేపొద్దున్న ఇదే రాజకీయం కంటిన్యూ అయితే అతిపెద్ద దెబ్బను ఎదుర్కోవడానికి సిద్ధపడాలా. చూద్దాం ఏం జరుగుతుంది.